అసిస్టెంట్లు అంతా సూపర్ స్టార్లు అయిపోయారు.
ఇప్పుడు కొంచెం హెల్ప్ ఉంది. సాయి రాజేష్ అని, సాయి రాజేష్ ఒక మంచి కథ ఇస్తా అన్నారు. ఇలా కెమెరా ముందో చెప్పేస్తాను ఫీల్ అవుతారు, కమిట్ చేసినట్టు. ఒక మంచి మీకోసం ఒక మంచి స్క్రిప్ట్ ఇస్తానన్నారు. నాకు తన పెన్ ఇష్టం, ఫస్ట్ నుంచి నేను ఎంకరేజ్ చేసేవాడిని.
బ్రహ్మాండమైన పెన్.
ఆయన నాకు పరిచయమే నన్ను తిట్టిన ఒక ఆర్టికల్తో, కానీ బాగా రాసాడని నేను మెచ్చుకున్నాను. మెచ్చుకుని ఇలాగే కమలాకర్ కామేశ్వరరావు గారు చాలా పెద్ద ఆయన అయ్యారు, మీరు కూడా అవుతారు, నేను బిఎన్ రెడ్డి గారు కాకపోయినా మీరు కమలాకర్ కామేశ్వరరావు అవుతారని. తనంటే తన రైటింగ్ స్కిల్స్ ఇష్టం నాకు, బాగుంటాయి కదా. సో తానే అన్నాడు, అది కూడా వాలంటరీగా అన్నదే. I'm so grateful to him. Anil Ravipudi ఎప్పుడు తను బాస్ సినిమాకి ఫస్ట్ అప్పటికే తను 2-3 ఫిలిమ్స్ చేశాడు. ఆయన అరుణ్ ప్రసాద్ గారి దగ్గర చేసే వాళ్ళ రిలేటివే. మా కెమెరామెన్ శివ తీసుకొచ్చాడు అనమాట అనిల్ రావిపూడిని. అతను బాగా రాస్తాడని రమణి గారు చెప్పారు, బలభద్రపాత్ర గారు, ఆవిడ బాసు రచన సహకారం. సో తనతో ఆ సినిమాలో ఆయన అలీ గారి ట్రాకు, ధర్మవరం గారి జోకులు, సునీల్ జోకులు, ఇలా బిట్స్ అండ్ పీసెస్ కింద రాయించాను. బ్రహ్మానందం గారి జోకులు అట్లా అలా మెయిన్ అలీ గారిది, ఆ అలీ గారిది అంతా తనే కంప్లీట్గా తనది వాడాను. మిగిలినవన్నీ మా కాన్వర్సేషన్లో డెవలప్ చేసుకుని రాశాను. ఆ తర్వాత అది నచ్చి ముగ్గురు సినిమాకి స్క్రిప్ట్ వర్క్లో అతన్ని రిక్వెస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆట సినిమాకి మన చలపతిరావు గారు అబ్బాయి రవి ట్రాక్ మొత్తం తనే రాశాడు, బ్రహ్మానందం గారిది తనే రాశాడు. సో అలా తన కంట్రిబ్యూషన్ ఒక 3 సినిమాలు బాగా ఉన్నాయి నాకు స్క్రిప్ట్లో. అంటే తన కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది, సో అలా
చాలా బాగుంది. మరి ఇంకా ఇద్దరు సూపర్ డైరెక్టర్లు మీకు వెనకాల ఉంటే మీకు
వెనకాల వాళ్ళు మనసులో బాగున్నారు, కాకపోతే వాళ్ళ పనులు కూడా మనం డిస్టర్బ్. ఇప్పుడు వాళ్ళు వెళ్తున్న స్పీడ్లో మనం ఆబ్లిగేట్ చేయాలన్నా కూడా మొహమాటంగానే ఉంటుంది. సో కొంచెం కష్టం, నేను కూడా పడతాలేదు, ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సినిమా తీయటం మొదలైతే నేను చెప్పిన పేర్లన్నీ నాకు కాంపిటీషనే కదా, నేనే కంపీట్ చేయాలి వాళ్ళతో. సో ఆ బాధ్యత నాదే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.